RAMANJANEYULU YouTube ఛానల్కి welcome masters. నా కంటెంట్ నచ్చితే అందరికీ, బంధువులకి, స్నేహితులకి అందరికీ పంపించగలరు. అట్లనే మా ఛానల్ చూస్తున్న వారు ఒక లైక్ పెద్ద సపోర్ట్ ఇస్తుంది. అట్లనే సబ్స్క్రైబర్ చేయండి, బెల్ ఐకాన్ టచ్ చేయండి. విజయదశమిలోని నాలుగో అవతారం సరస్వతీదేవి గురించి ఈరోజు తెలుసుకుందాం మాస్టర్స్. భావ్యమైన చదువులతో జ్ఞానానికి సంబంధం లేదు. అంతర్ముఖం కావటం వల్లే బ్రహ్మజ్ఞానం, ఆత్మజ్ఞానం పొందగలం. శక్తిహీనులైన శృతి తప్పి జీవిస్తున్న మనిషి ధ్యానం చేయటం ద్వారా తన ఆత్మశక్తితో తన శృతి కాగలడు. అప్పుడే సరస్వతీదేవి చేతిలోని వీణలాగా మన జీవితం కూడా సుస్వరాలు పలకగలవు. జ్ఞానానికి, బ్రహ్మజ్ఞానానికి ప్రతిరూపమే సరస్వతీదేవి. ధ్యాన సాధన ద్వారా మనం అందుకునే మొదటి బహుమతి సరస్వతీదేవి అంటే బ్రహ్మజ్ఞానం. సరస్వతీదేవి అంటే బ్రహ్మజ్ఞానం. సరస్వతీదేవి సందర్శనం మానవ జాతికి దివ్యజ్ఞాన మార్గదర్శనం. హంస అంటే శ్వాస. నిత్య హంసతో ఉంటే హింసను వీడిన పరమహంసలుగా విరాజిల్లుతున్నారన్నది పిరమిడ్ మాస్టర్లు ఎదిగిన సత్యం. సరస్వతీదేవి చేతిలో ఉన్న వీణ సుస్వరాలను వినిపిస్తుంది. అలాగే నిత్యం ధ్యాన సాధన వల్ల సమస్త నాడీ మండల శుద్ధి జరిగి అన్ని నాడులు సవరించబడి శరీరమంతా సుస్వరాలు వినిపిస్తుంది. మాటే మంత్రమవుతుంది. అనుభవ పారజ్ఞానం బండగారం అవుతుంది. అది సకల విద్యలకు మూలమవుతుంది. ఇలాంటి జ్ఞానసాగరం ఉన్న చోట సిరి సంపదలు కొలువై ఉంటాయి. Thank you masters.